నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టంగానే పరిగెత్తు పరిగెత్తుకుని వచ్చాడు ఎన్ని పిలి మొగ్గులు పయ్యావులు కేసు గారు ఆర్థిక శాఖ మీద అప్పుల మీద ఒక్క మాట మాట్లాడు పొరపాటును కూడా పొరపాటును ఒక్క మాట మాట్లాడు అప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పాడు జగన్ గారు ఒక్కడే పద్నాలుగు లక్షల కోట్లు చేశాడు కానీ మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఈ రోజు అసెంబ్లీలో చెప్తాడు సిగ్గు పడకుండా ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి చూసుకున్నా ఒకసారి ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ తరఫున నేటి ఆర్థిక శాఖ మంత్రి గారు మొదటిగా చెప్పిన ఎక్కడికి జంపా ఇరవై రెండు ఇరవై పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీలో కేశవ్ గారు ఏం మాట్లాడు ల్యాండ్ టైటింగ్ యాక్టే చెప్ప మాట మాటకి మాట్లాడుతూ కదా నీతి ఆయోగ్ ఎప్పుడు ఇరవై ఐదు పదకొండు రెండు వేల పంతొమ్మిది ఇచ్చింది ఏమని పది పది రెండు వేల పంతొమ్మిది అంటే పది పది అంటే మీటింగ్ పదహారు పది రెండు వేల తొమ్మిది ఏమని కేబినెట్ సెక్రటరీ లో సీఈఓ నీతి ఆయోగ్ మీటింగ్ జరిపాడు పదహారు పది రెండు వేల పంతొమ్మిదిన నా దాంట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి అమలు చేసిన వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం కేంద్ర నీతి ఆయోగ్ ఇది ఆఫీస్ మెమరాండం బయటికి పంపించింది ఎప్పుడే అంటే ఇరవై ఐదు పదకొండు రెండు పంతొమ్మిది మరి ఆయన అసెంబ్లీలో కూడా అసెంబ్లీలో కూడా నేటి ఆర్థిక శాఖ మంత్రి జగన్ గారి ప్రెస్ మీట్ రోజు మధ్యాహ్నం వెంటనే పరిగెత్తుకొచ్చి పిల్లి మొక్కలు వేసినటువంటి అయ్యావుల కేశవ్ గారు అదే మాట కూడా మాట్లాడాడు కేంద్రం దీన్ని ఆచరిస్తుంది అది ఇది అని చెప్పాను నేను జగన్ గారు ప్రెస్ మీట్ ఏం మాట్లాడాడు చూడండి ఒకసారి జరుపున్నాను ముందు జరుపు ఇంకా ముందు జరుపు కొనేష్ ఇంకా తరుపు ఇంకా తరుపు మా ఇక్కడ స్టార్ట్ అయింది ఇంకొంచెం అక్కడక్కడ అక్కడ ఆ ఇక్కడ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ద్వారా మీరు దోపిడీకే ప్రయత్నం చేశారు చివరికి రేపు మావే అని చెప్పుకున్నా కూడా దిక్కు లేనటువంటి పరిస్థితి ఇచ్చారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ లో ఉద్దేశాలు చెప్పారు చివరికి వచ్చినప్పటికి మీ అణిగాయాలందరిని అందులో వేసుకునే రకంగా మీరు అమెండ్మెంట్ చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చారు తాలేదా చివరిదాకా హైట్లింగ్ యాక్ట్ ద్వారా మీరు దోపిడీకే ప్రయత్నం చేశారు చూడండి అప్పుడేమో ఇప్పుడేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏమో అప్పుడేమో అద్భుతం అని చెప్పి ఇవాళేమో యాక్ట్ ని రిపీల్ చేసి పేపర్ లో విషం చిమ్మి మీటింగ్ లో విషం చిమ్మి ఇప్పుడు దోపిడీ చేసామంటున్నారు నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని లేదా రెవెన్యూ మినిస్టర్ గారిని లేదా ఆర్థిక శాఖ మంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రైతుల ఆస్తులు ప్రజల ఆస్తులు దోచుకుంటే రెండేళ్ల నుంచి గుడ్డి కుర్రానికి పళ్ళు అవుతున్నారా మీరందరూ ఏం చేస్తున్నారని అడుగుతున్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అరెస్టులు చేసి లోపలిస్తున్నారు కదా పాప అమ్మాయి కూడా ఒకటి దొరికాడు పదిహేడు పోలీస్ స్టేషన్లు తిప్పారు యాక్టర్ గారిని పదిహేడు పోలీస్ స్టేషన్లు ఏంటి అంటే ప్రెస్ మీట్ లేదా సోషల్ మీడియాలో మాట్లాడాడంట ఎంత ఇంత అదే పోసాని అర్థం తాలకు అర్థమవుద్దని చెప్పి చెప్తున్నాను నేను పేరు పోసాని కృష్ణమూరళి గారిని అంత కాలు ఆడపిల్లల్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనేటువంటి దాంతో హైదరాబాద్ నుంచి ఎత్తుకొచ్చి ముప్పై మూడు పదులు అమ్మాయి ఆడపిల్ల కన్న కూతుర్ని భర్తని ఎదురుకుండా నుంచి పెట్టి గుడ్డు నువ్వు కన్నా హీనంగా కొట్టారే బట్టలు ఉన్నాయో కూడా లేకుండా కొట్టారే సోషల్ మీడియాలో పోస్ట్ మరి ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మేము భూములు కాజేశాం ల్యాండ్ టైటిలింగ్ యాక్టివిటీ అన్నాడు చావలేదా మీకు అని అడుగుతున్నాను చావలేదా భూమి ఎవడెవడైతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం రైతుల భూములు ప్రజల భూములు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అడ్డగోలుగా మేము ఎత్తేసాము తస్కరించాము ఏం చేయలేవు ఎందుకు పోతున్నారు ఇప్పుడు రెండేళ్లలో ఏం చేయలేదు ఎందుకు అడుగుతున్నాను దేవుడు ఈశాన్ మాత్రం కూడా మీకు చిక్కుపెట్టలేదా అని అడుగుతున్నాను మీ ప్రభుత్వానికి మీ ప్రభుత్వం నడిపే వాళ్ళకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో మేము భూములు కాజేస్తే ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతున్నాను ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు ఉండవా ఎవడెవడైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని పెట్టి మా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారు వాళ్ళు జగన్ మనుషులు భూములు ఎత్తేసారు రైతులు భూములు ప్రజల భూములు దబ్బేశారు ఆ సహకరించిన ఉద్యోగస్తులు ఏం చేస్తున్నారు ఆ సహకరించిన జిల్లా కలెక్టర్లు ఏం చేస్తున్నారు ఆ సహకరించిన సర్వేయర్లు ఏం చేస్తున్నారు సహకరించిన ఎంఆర్ఓలు ఏం చేశారు ఇప్పుడు దాకా ఆస్తులు కొట్టేసిన వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఏం చేశారు అని అడుగుతున్నారు అలా చెప్పి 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 కదా ఇవాళ జనం బాధకి కారణమైన వాళ్ళు అరే వీళ్ళ చెప్పుడు మాట వీళ్ళు చిమ్మిన విషయాన్ని తలకెక్కిచ్చుకుని ఓ మంచోణ్ణి పోగొట్టుకున్నారా అని వాళ్ళ జనం బాధపడే స్థితికి ఇచ్చుకొచ్చింది ఈ చెప్పుడు మాటలే కదా